హాయ్ ఫ్రెండ్స్, చేను కాడికి వచ్చిన పొద్దుగాల. రాత్రి మా ఊర్లో వర్షం బాగా పడ్డది. ఒక గంట సేపు పడ్డది సాయంత్రం నిన్న 4 గంటలకు. ఇదిగోండి, ఇదే నా చేను, మొత్తం పాలు పడుతుంది. ఇక్కడ ఒక ఎకరన్నర ఉందని చెప్పిన కదా, సింధూరు సీడ్ ఇది. 140 రోజులు పంటకాలం ఇది. ఇప్పుడు బయట పడుతుంది. మనకి జర వర్షాలు తగ్గుముఖమైతే బాగుండే ఇవి. అక్టోబర్లో కూడా వర్షాలు పడుతున్నాయి. రైతులు అంతా పాపం చేన్లు అయిన చేన్లు ఇబ్బంది పడుతున్నారు. మా ఊర్లో కొన్ని చేన్లు అయినాయి, అవంతా కొయ్యాలంటే ఇంకా చైన్ మిషన్ పెట్టాలి. కొత్తది కూడా చైన్ మిషన్ వచ్చింది మా ఊర్లోకి ఒకటి, ఇంకా దాంతోనే కోసుకోవాల్సి వస్తుంది. మా ఊర్లో చైన్ మిషన్ వచ్చింది కాబట్టి కొంచెం వర్షాలు పడినప్పుడు కోసుకోవడానికి బాగుంటుంది. ఇదే చూడండి మన చేను. ఇగో మా ఊరు మొత్తం వరే ఉంటుంది, 1000 ఎకరాలు. ఎటన్నా చూడండి వరే, ఒక్క బందా ముక్కుండదు, మొత్తం వరే ఉంటుంది. ఇదిగోండి, ఎటు చూసినా వరే చూడండి, కన్ను చూపు మేరలా. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్.